పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున గౌతమ బుద్ధుని గురించి ఏం చెప్పారో విందాం. గౌతమ బుద్ధుని సిద్ధార్థుడు అని కూడా పిలుస్తారు. క్రీస్తు పూర్వం 567వ సంవత్సరంలో నేపాల్ రాష్ట్రంలో కపిలవస్తు నగరంలో లుంబిని వద్ద జన్మించాడు. ఇతని తండ్రి పేరు శుద్ధోదనుడు, తల్లి పేరు మాయాదేవి. తండ్రి శాక్య తెగకు చెందినవాడు, తల్లి కోలియ తెగకు చెందింది. బుద్ధుడు జన్మించిన కొద్ది రోజులకే తల్లి మరణించింది. అందుచేత అతడు మహాప్రజాపతి అయిన గౌతమి చేతుల్లో పెరిగాడు. అందుకే అతన్ని గౌతముడు అని పిలిచారు. 16 సంవత్సరాల వయసులోనే వివాహమైంది. భార్య పేరు యశోధర. ఇప్పుడు మూడు పోలికలు ఉన్నాయి ఇక్కడ. జైనుడు వర్ధమాన మహావీరుడి భార్య పేరు యశోధరే. ఇవాళ మోడీ గారి భార్య పేరు యశోద. అయితే ముగ్గురు కూడా పెళ్ళిళ్ళైన తర్వాత సమాజ సేవకైనా వాళ్ళు మతంగాను ఇది చేశారు. అంటే ముగ్గురు భార్యలని వదిలి సమాజం కోసం ప్రయత్నించారన్నట్టు, వాళ్ళ జీవితాలను సమర్పించారు. ఈ యశోధర కొంతకాలం ఈ యశోధరతో వైవాహిక జీవితం గడిపాడు. వీళ్ళకి రాహులుడు అనే కుమారుడు కలిగాడు. ఆ రాహులుడేమో గొప్పగా వైరాగ్యం చెందాడు. అది క్రమంగా గౌతమ బుద్ధునికి విషయ వాసనలందు, అంటే జన్మతఃనే అతను విషయవాసన అందు ఆసక్తి లేనివాడయ్యాడు అనమాట. క్రమంగా వచ్చినాయి నెమ్మదిగా సంసార బంధాల నుండి బయటపడాలని తపన ఏర్పడింది. ఈ సృష్టి రహస్యాన్ని మరియు ఈ సృష్టిలో మానవుని మనుగడను తెలుసుకోవటానికి అతని మనస్సు పరిపరి విధాల క్షోభించింది. నిరంతరం కొనసాగే సముద్రపు అలల వలె అతని మనస్సు నుండి వెలువడినటువంటి అలజడి ఆందోళనకు రూపంలో బుద్ధుని వెంటాడి వేధించదొచ్చింది. ఎప్పుడైనా మనసులో ఒక ఆలోచన ఉంటే అది తీరేదాకా, అది కూడా కొంచెం తీవ్రంగా ఉందంటే అది తీరేదాకా మనకి నిద్ర పట్టదు ఎవరికైనా సహజంగా. దానికోసం తపన చెందుతాం, దాన్ని సాధించడానికి కోరుకుంటాం. అందుకే మనస్సే ముఖ్యం ఏ అభివృద్ధికైనా సరే, అలాగే తిరోగమనానికైనా సరే. మనసులో ఏ బీజం గట్టిగా పడిందో దాని వెంట మనం పరిగెత్తుతాం, దాన్ని పూర్తి చేయటానికి అనమాట. తనయుని మనస్సును గుర్తించలేదు అంటే తండ్రి శుద్ధోదనుడు తనయుడి మనస్సును గుర్తించలా. కలత చెందిన శుద్ధోదనుడు తన కుమారుణ్ణి బోధకుడిగా కంటే మహారాజుగా చేయాలని కోరుకున్నాడు. అందుకనే బయట విషయాలు కనుక చూస్తే ఇంకా వైరాగ్యం పెరుగుతుందేమోనని బయట విషయాలన్నీ చూడకుండా ఉండటానికి ఆ రాజభవనంలోనే సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి బయటికి వెళ్ళనిచ్చేవాడు కాదు. బయట ఏదైనా చూస్తే ఆ సంఘటన ఏమైనా మార్పు తెస్తుందేమో, మళ్ళీ ఇంకా వైరాగ్యం పెరుగుతుందేమోనని. మరి భగవంతుని సంకల్పం ముందు మన సంకల్పాలన్నీ కూడా దిగదుడిపే కదా. అందుకని భగవంతుని సంకల్పమే ముఖ్యమైనది. ఆ సంకల్పం ప్రకారమే మన బుద్ధి కూడా మారుతుందన్నమాట. కాబట్టి జరగనున్నది జరగక మానదు. అంటే భగవంతుని సంకల్పానికి అనుకూలంగా పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట. అక్కడ మనం దానికి వ్యతిరేకంగా వెళ్ళాలనుకున్నా అక్కడ పరిస్థితులు అనుకూలించవు. భగవంతుని సంకల్పం అంత బలమైంది కదా. ఒక రోజున సిద్ధార్థుడు తాను నివసించే పురాన్ని తిలకించటానికి బయలుదేరాడు. రథం ఎక్కాడు. రాజవీధులు గుండా పోతున్నాడు. దారిలో దరిద్ర నారాయణులు భిక్షం ఎత్తుకుంటున్నారు. అది చూచాడు. లోకంలో ధనవంతులు దరిద్రులు కూడా ఉన్నారా అని సందేహం వచ్చింది. అంటే అప్పుడు దాకా చూడలేదు, అంతా హాయిగా తింటున్నాడు, హాయిగా సుఖల సౌకర్యాలు ఆ రాజభవనంలో అనుభవిస్తున్నాడు కాబట్టి అవన్నీ తెలియదు పాప. అనుమానం వచ్చింది, మనసులో సందేహం ఆవరించేసింది. రథము మీద మరి కొంత దూరం పోయాడు. అక్కడ బక్క చిక్కి శల్యమైన వివిధ వ్యాధులతో బాధపడుతున్న కొంత మనుషులు కనిపించారు. కొందరు అసలు ఇప్పటికే కలత చెందిన మనసుతో ఉన్నాడు కదా. ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత ఆ మనసులో ఆ కలతతో పాటు ఇప్పుడు ప్రకంపనలు ప్రారంభమైనవి. నిశ్చలమైన నీటిలో రాయేస్తే ఆ రాయి వలన నీటిలో కదలికలు చాలా ఏర్పడినట్టుగా అన్నమాట. వ్యాకులత చెందిన మనసులో ఇంకా కొంచెం దూరం పోయాడు. అక్కడ శ్మశానం కనపడింది. అంటే శ్మశానానికి తీసుకుపోయే శవం కనపడింది. ఇంకా తక్షణమే బుద్ధుని మనస్సు మిక్కిలి కలవరపడి ముందుకు అడుగు వేయలేక రథసారథితో చెప్పాడు, రథాన్ని వెనకపోయినైనా అన్నాడు. రాజభవనానికి పోనేమన్నాడు. మరి సారథి ఎంతకన్నా ఏం చేస్తాడు? ఆజ్ఞ శిరసావహించాడు. అది ఇంటి తీసుకువెళ్ళాడు. ఈ భావాలన్నీ అంటే మనస్సులోని ఈ భావాలన్నీ తెలుసుకొనుటకు ప్రయత్నించకయే రథాన్ని వెనక్కి మరల్చాడు అన్నమాట. అది ఎలా ఉంటే ఒకనాడు గౌతమ బుద్ధుడు సంసార బంధం నుండి విముక్తుడనై జీవిత పరమ రహస్యాన్ని శోధించకపోతే ఈ సందేహాలకు సమాధానాలు లభించవని నిర్ణయించుకున్నాడు.
అదే మనబోటి వాళ్ళం అయితే ఏం చేస్తాం, పెద్దవాళ్ళని అడుగుతాం, ఇంకో ఇద్దరిని చూస్తాం చనిపోయిన వాళ్ళని, ఓహో ఇది మామూలే అనుకుంటాం. అలాగే ఇంకా కొంతమంది రోగగ్రస్తులను చూస్తాం, ఇది మామూలే అనుకుంటాం. అలాగే భిక్షం ఎత్తుకునే వాళ్ళని ఇంకా 10 మందిని చూస్తాం, అది మామూలే అనుకుంటాం. అలా పరిసరాలని అర్థం చేసుకుని ఆ పరిసరాలకు అనుగుణంగా మన జీవితాన్ని సాగించడానికి ప్రయత్నిస్తాం అంతే. ఈయన అలా కాకుండా ఇక ఈ దీనికి సాధించడం కోసం ఈ రహస్యాన్ని ఛేదించాలనుకున్నాడు. మెరుపు లాంటి ఇలాంటి ఆలోచన వచ్చేసింది. ఒక రాత్రి భార్యని వదిలేశాడు, కుమారుణ్ణి వదిలేశాడు, తండ్రిని వదిలేశాడు. అంటే యశోదని, శుద్ధోదనుణ్ణి, రాహులుణ్ణి, తండ్రిని, కొడుకుని, భార్యని వదిలేశాడు. ఇల్లు విడిచాడు. మారు వేషంలో వచ్చాడు బయటికి. లేకపోతే మళ్ళీ పట్టుకుంటారు కదా, అయ్యో ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, ఈ వార్తలన్నీ తెలిసిపోతాయి, వాళ్ళు శుద్ధోదనుడికి ఇంటికి తీసుకొస్తాడు. అందుకని మారు వేషంలో బయటకు వచ్చేసాడు. రాజధానిని వదిలేశాడు. అక్కడున్నా గుర్తుపడతారు రాజుగారి కుమారుడు కాబట్టి. బహుదూరం ప్రయాణించాడు. చివరికి ఉరువేల అనే ప్రదేశం చేరుకున్నాడు. కఠోరమైన తపస్సు చేశాడు. ఆహార పానీయాలు లేవు, అందుకని శరీరం చిక్కి శల్యమైంది. ఆ తరువాత అతడు ఆ ప్రదేశాన్ని విడిచి నిరంజన నదిలో స్నానం చేశాడు. దాపులో ఉన్న రావి చెట్టు కింద కూర్చున్నాడు. మరల ధ్యానంలో నిమగ్నమయ్యాడు. ఒకనాడు అతని మస్తిష్కంలో తళుక్కున ఒక జ్ఞానం ప్రవేశించినట్టు తళుక్కున ఒక మెరుపు మెరిసిందనమాట. అంటే జ్ఞానోదయం కలిగింది. ఆ తరువాత సిద్ధార్థుని బుద్ధుడుగా కూడా నామకరణం చేసి గౌతమ బుద్ధుడుగా పిలిచారు. అది జ్ఞానోదయం కలిగిన ప్రదేశమే బుద్ధగయ. బుద్ధగయ కొంచెం దూరంలో గయ కూడా ఉంది. గయలో స్నానం చేసి విష్ణుపాదాల వద్ద పిండ ప్రదానం చేసిన వారు తమ పితృదేవతను సంతోషపరచిన వారు అవుతారని మనకు తెలుసు కదా. అందుకని ఆ చోటు దగ్గర అనమాట ఈయన ఆ బుద్ధగయ అసలు ఆ విష్ణుపాదాలకు దగ్గరలోనే ఉంది సుమారుగా. బుద్ధగయలో నేటికి ప్రపంచంలోని వివిధ దేశాల వారు నిర్మించిన బుద్ధ దేవాలయాలు ముచ్చటగా ఉన్నాయి. అంటే ప్రపంచంలో అందరూ కూడా కలిపి వాళ్ళ ఆర్థిక సహాయంతో బుద్ధగయ చక్కగా నిర్మాణం చేశారు. అంటే బుద్ధుడు తపస్సు చేసి జ్ఞానోదయం పొందిన చోటు. గౌతమ బుద్ధుడు బుద్ధగయకు దాపులో ఉన్న సారనాథ్కు వెళ్ళాడు. అక్కడ మృగవనంలో తన మొదటి బోధను ప్రజలకు చెప్పాడు. మొదటి బోధ అక్కడ జరిగిందనమాట, మృగవనం.
ఆ విధంగా ఆ మహనీయుడు తనకు తపస్సు నుండి కలిగిన జ్ఞానోదయం నుండి తెలిసిన విషయాలు ఎన్నిటినో సామాన్య ప్రజలకు బోధించాడు. అంటే లోపల ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో అంటే పరమాత్మ అనుగ్రహం కలిగి ఆ హృదయం మేలుకొని అందుండి ఆ పరమాత్మ చెప్పించేటువంటి భావాలే ఈ నోటి నుండి ఆ నోటి నుండి వెలువడతాయి అన్నమాట. అవే శృతులుగా ఏర్పడ్డాయి. మన ఋషులందరూ చెప్పినటువంటి అవే, వాటినే శృతులు అంటే భగవంతుడు చెప్పగా హృదయంలో ఆ హృదయం మేలుకొని భగవంతుడు చెప్పగా విని వాటిని ప్రజలకు చెప్పారు ఆ రోజుల్లో ఋషులు. అలాగే ఈయన కూడా చెబుతూ ఉన్నాడు ఆ జ్ఞానం కలిగిన తర్వాత వచ్చినటువంటి భావాలన్నిటిని. ఇలా బుద్ధుని సిద్ధాంతాలు హిందూ మత సిద్ధాంతాలకు మధ్య మార్గంలో ఉండి ప్రజలు నిత్యము ఎదుర్కొన్న సమస్యల నుండి బయటపడుటకు కావలసిన తరుణోపాయాలను వివరించి చెప్పారు. అందువలన ఇంద్రియ సంతృప్తిని కోరే భౌతికవాదాన్ని, శరీరాన్ని తీవ్ర బాధలకు గురి చేసే ఆత్మవాదాన్ని రెండిటినీ తిరస్కరించారు. మధ్య మార్గాన్ని బుద్ధుడు ఎన్నుకున్నాడు. మన వాళ్ళు ఎప్పుడు మధ్య మార్గాన్ని చెప్పారు. అటు శరీరాన్ని సృష్టించి చేయకూడదని చెప్పారు. శరీరం కూడా భగవంతుడే, ఈ శరీరం కూడా భగవంతుని పనిముట్టే. అందులో వైశ్వానరుడి రూపంలో ఉండి ఆయన ఆహారాన్ని తీసుకుని ఆ ఆహారాన్ని పచనం చేసి దాన్ని 72,000 నాడులకి పంచిపెడుతున్నాడని మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదా. కాబట్టి పనిముట్టుని కూడా జాగ్రత్తగానే చూసుకోవాలని చెప్పింది. అయితే దాన్ని పాటించని వాళ్ళు ఎవరంటే శరీరాన్ని మరీ బాధ పెట్టి చేసి హింసించి తపస్సులు చేసిన వాళ్ళు రాక్షసులే, కానీ ఋషులలో అది తక్కువ ఉంటుంది. తర్వాత ఈ భౌతికవాదాన్ని ఈయన పూర్తిగా భౌతికవాదాన్ని ఖండించాడు. అదే తీవ్ర ఆత్మ శరీరాన్ని తీవ్ర బాధలకు గురి చేసే పద్ధతిని తిరస్కరించాడు. మధ్య మార్గాన్ని ఎన్నుకున్నాడు ఈయన. అతడు బోధించిన ఆధ్యాత్మిక సూత్రాలకు బౌద్ధ మత సిద్ధాంతాలుగా పరిగణించి చెప్పారు, వాటికి ఆ పేరు పెట్టారనమాట. బుద్ధుడు కర్మసూత్రాన్ని అంగీకరించాడు. కర్మ ఫలితం మానవుని మరణానంతరం కూడా వెంటాడుతూనే ఉంటుందంటాడు. కానీ అతడు ఆత్మ సిద్ధాంతాన్ని అంగీకరించలేదు. మరణానంతరం కూడా వెంటాడుతూ ఉంటే మరి అది అనుభవించడానికి శరీరం ఉండాలి కదా. మరి ఈయన ఆత్మ సిద్ధాంతాన్ని అంగీకరించకపోతే పునర్జన్మ లేదు కదా. కాబట్టి ఇక్కడ అది ఆయన ఒక అడుగు వెనక్కేసాడు అనిపిస్తుంది. బహుశా కర్మ సిద్ధాంతం ఉంది అన్నాడు, కర్మ ఫలితం అనుభవిస్తాడని అంటే ఈ జన్మలోనే అనుభవించాడు కర్మ సిద్ధాంతం. మరి అది అంత సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. కాబట్టి అతను చెప్పింది పూర్తిగా సరైన కారణం కాదేమో అని అనిపిస్తుంది. కర్మకు హేతువైనది కోరికలు, ఈ కోరికలు త్యజించిన వాడు ముక్తి పొందగలడు. అంతవరకు బాగానే ఉంది. మాయతో కప్పబడినదే అజ్ఞానం. అంటే జ్ఞానం మాయతో కప్పబడితే అదే అజ్ఞానం అంటారనమాట. పంచేంద్రియాలు మాయకు సన్నిహితులై అజ్ఞానం అను కూపంలోనికి తీసుకెళ్తాయి. అంటే ఈ పంచేంద్రియాలనేగా మాయలోకి పడేసేది మనల్ని. అంటే తడుకు బెళ్ళులు ప్రపంచం చూసి ఈ పంచేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వాటికి లోనై తాను ఆత్మననే భావాన్ని మరిచిపోయి వ్యవహరించడానికి ప్రయత్నిస్తే తను తాను జోకొట్టుకుంటాడు అనమాట. ఆత్మని జోకొడతాడు, మనస్సును మేలుకొల్పుతాడు అజ్ఞాని. అలా వీళ్ళు పంచేంద్రియాలకు లోబడిన వాళ్ళు అజ్ఞానంలో కోపంలోకి వెళ్ళిపోతారు. అందువలన బుద్ధుడు దుఃఖానికి కారణం కోరికలు అన్నాడు. కాబట్టి కోరికలను త్యజిస్తే శాంతి కామకుడు, ఆనందమయుడు అన్నాడు. బుద్ధుడు ఆత్మను, వేదాలను, వర్ణ వ్యవస్థను తిరస్కరించాడు. అది వర్ణముతో నిమిత్తము లేకుండా వచ్చిన వారందరినీ బుద్ధుడు తన మతములోనికి స్వీకరించి శిష్యులుగా చేసుకున్నాడు. బౌద్ధ మతములను స్వీకరించిన వారు నిరాడంబరంగా నడుచుకోవాలి. బుద్ధుని సందేశాలకు ఆకర్షితులైన ధనవంతులు, అగ్రవర్ణ జాతి వారు కూడా బౌద్ధ మతమును స్వీకరించారు. పశుబలిని నిరసించారు. బౌద్ధ మతం కాలక్రమాన మహాయానం, వజ్రయానం, తాంత్రికయానం అనే రూపాలుగా పరిణామం చెందింది. అంటే శ్వేతాంబరులు, దిగంబరులు జైనులో ఉన్నట్టుగానే ఇక్కడ మహాయానం, హీనయానం, వజ్రయానం, తాంత్రికయానం అని మూడు రకాల వాళ్ళు ఉన్నారనమాట. హీనయాన కాలంలో బుద్ధుని దేవునిగా పరిగణించేవారు కాదు. అందువలన బుద్ధావతారం అని కొందరు భావించి పిలిచారు. అది కానీ బౌద్ధుని సిద్ధాంతం ప్రకారంగా అతడు అవతారమూర్తి కాదు, భగవంతునిగా పరిగణింపబడలేదు. ఇప్పుడు బుద్ధావతారం అంటున్నాం కదా, కానీ ఆ వజ్రయానం సమయం, మహాయానం సమయంలో ఆయన్ని బౌద్ధ దేవుడిగా పిలవాలి అసలు అది. కానీ ఆనాడు బుద్ధునికి విగ్రహారాధన లేదు. కానీ మహాయాన కాలం నాటికి బుద్ధుని విగ్రహారాధన ఆచరణలోకి వచ్చింది. దానికి కారణం ఏంటంటే హిందూ మత ప్రభావం. బౌద్ధ మత క్షేత్రాలు భారతదేశంలో చాలా ప్రాంతాల్లో వెలిసినాయి. రాతితో చెక్కిన బౌద్ధ శిల్పాలు జీవముట్టిపడుతూ నేటికి ఎంతో రమణీయంగా వెలుగొందుతున్నాయి. ఎల్లోరా, అజంతా శిల్పాలు, చిత్రకళలు చూడముచ్చటగా ఉంటాయి. ఆ అజంతా ఎల్లోరా శిల్పాలలో ఈ బుద్ధుని జాతక కథలు ఉన్నాయన్నమాట.
బౌద్ధ మతం అహింసకు బాగా ప్రాధాన్యం ఇచ్చింది. అందువలన పశుబలిని తిరస్కరించింది. చాలామంది బ్రాహ్మణులు బౌద్ధ మతంలో చేరల. బుద్ధుని దేవతలు, దయ్యాలు, ప్రార్థనలు, కర్మకాండలు, యజ్ఞయాగాదులు, మంత్రతంత్రాలు గురించి నమ్మకం లేదు బుద్ధునికి. దేవతల మీద, దయ్యాల మీద, ప్రార్థనల మీద, కర్మకాండలు, యజ్ఞయాగాలు, వీటి మంత్రతంత్రాలు వేటి మీద నమ్మకం లేదు ఆయనకి. అంటే మనస్సు పరిశుద్ధంగా ఉండాలి, మంచి ఆలోచనలు ఉండాలి, సమాజానికి ఉపయోగపడాలి, అంతవరకు ఆయన ఆలోచన. అతడు ఆనాటి బ్రాహ్మణులు అవలంబించే హిందూ మత సిద్ధాంతాలకు భిన్నంగా బోధించాడు అనమాట. బుద్ధునికి విశ్వాసము మీద కంటే మనిషి ప్రవర్తనకు ఎక్కువ విలువిచ్చాడు. విశ్వాసంతో పాటు ప్రవర్తన కూడా సరిగానే ఉండాలి కదా. సరిగా లేకపోతే ప్రవర్తన ఉపయోగం ఉంది. నా విశ్వాసం ఇదని చెప్పి దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే ఉపయోగం లేదు కదా. అందుకనే త్రికరణ శుద్ధికి ప్రాముఖ్యత అన్నమాట. అది జోరాష్ట్ర మతం వాళ్ళు ఇచ్చారని మనం చదువుకున్నాం కదా. ఈ విశ్వం శాశ్వతం కాదు అని భావించాడు. ఇతరులకు హాని కానీ నష్టము కానీ చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, మత్తు పదార్థములను సేవించకూడదు అని బోధించాడు. బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అని చెబుతూ వ్యాసకర్త వ్యాసాన్ని ముగించారు. స్వస్తి.